మీ పేరు?
కె వెంకటేశ్వర్లు.
జగన్ గారి ప్రభుత్వంలో మీకు మంచి జరుగుతుందా?
మంచి జరుగుతుంది.
ఏం జరుగుతుంది?
పింఛన్ ఇస్తున్నాడు. ఆ పై నలభై ఐదు ఏళ్ళ వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు, పద్దెనిమిది ఏళ్ళు పిల్లకాయలకి డబ్బులు ఇస్తున్నారు. అన్నిటికీ బాగానే మంచిగా జరుగుతుంది నాయన.
ఇవన్నీ టీడీపీ ప్రభుత్వంలో ఇచ్చారా? అప్పుడు ఇచ్చారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో?
ఇలా ఇలా
మరి ఎలా అనిపిస్తుంది? బాగుందా ప్రభుత్వం?
ఇప్పుడు ప్రభుత్వం బాగుంది నాయన, బాగుంది.
ఇంకో ప్రభుత్వం ఏమైనా కావాలనుకుంటున్నావా?
ఇదే కావాలి నాయన, ఇదే కావాలి.
ఎవరు సీఎం కావాలనుకుంటున్నావా?
ఈ జగన్ అన్న.
నా ఈసారి అధికారంలోకి ఏ పార్టీ రావాలనుకుంటారు?
వైసీపీ.
ఎందుకు వైసీపీ అంటే ఏం చెప్తారు?
మాకు పథకాలు వచ్చినాయి, అందుకని వైసీపీ.
ఏం పథకాలు వచ్చినాయి?
ఏ అన్ని పథకాలు వచ్చినాయి,
అన్ని పథకాలు. జగన్ గారి ప్రభుత్వంలో అభివృద్ధి జరుగుతుందా?
జరిగింది.
ఏం జరిగిందంటే ఏం చెప్తారు?
మా ఊరు రోడ్డు రోడ్డు వేశారు, రోడ్డు వేశారు.
రోడ్డు వేశారా? మరి ఈసారి మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరు కావాలనుకుంటారు?
మా దగ్గర వైసీపీ ఎమ్మెల్యే కావాలనుకుంటాం.
అంటే జగన్ గారి ప్రభుత్వంలో అభివృద్ధి జరగట్లేదు ఈసారి, అందుకని ప్రభుత్వం మారాలని చెప్తున్నారు టీడీపీ వాళ్ళు.
అడ్డంలో వందాం అని చెప్పుకుంటారు. ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు అభివృద్ధి?
ఏ ఈసారి గెలిపిస్తే చేస్తా అంటారు వాళ్ళు.
గెలిపిస్తే నేను గెలిచి చేశాడు కదా.
ఈసారి నేను నా పవన్ కళ్యాణ్ అను చంద్రబాబు ఇద్దరం కలిసి వస్తున్నాం ఈసారి మన బీజేపీ కూడా ఇద్దరు.
ముగ్గురు అన్న, ముగ్గురు
ఏండి మా కోటేయండి ఒక్కసారి చూడండి అంటారు.
ఆల్రెడీ చూసాం కదన్నా, రెండు వేల పద్నాలుగులో చూసా కదా జగన్ ఎంచుకుందే. రెండు వేల పద్నాలుగులో చేస్తే జగన్ గెలవలేరు కదా.
మార్పు కోరుకుంటారా ఇదే ప్రభుత్వం రావాలనుకుంటారా?
ఇదే ప్రభుత్వం ఉండాలి.
మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరు కావాలనుకుంటారు ఈసారి?
బాలినేని శ్రీనివాసరెడ్డి
మరి సీఎం సీఎం
సీఎం జగన్మోహన్ రెడ్డి.
అప్పుడు మీ పేరు?
Vishnu, Nellore rural, Kallurupalli housing board colony, ఇరవై నాలుగో డివిజన్.
Okay ఓకే.
మా ఏరియాలో అంతా adala prabhakara reddy గారికి సముఖంగా ఉన్నారు.
ఈసారి అధికారంలోకి ఏ పార్టీ రావాలనుకుంటున్నారు మీరు?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ రావాలనుకుంటున్నాం.
ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఏం చెప్తారు?
సంక్షేమ పథకాలు అన్ని పేదలకి అందరికీ అందుబాటులో, వాలంటీర్ వ్యవస్థ, సచివాలయాల్ని నిర్మించడం, ఏ ఒక్కడు ఎంఆర్ఓ పోకుండా ఓడోడు గ్రామంలోనే వాళ్ళ సంక్షేమ పథకాలని అక్కడే అప్లోడ్ చేసుకోవటం, అన్నీ చేసుకోవటం జరుగుతుంది.
అంటే అభివృద్ధి ఏం చేయట్లేదు అని చెప్తున్నారు టీడీపీ వాళ్ళు.
అభివృద్ధి చేయకపోతే రాండి చూపిస్తాము. ఇరవై నాలుగో డివిజన్లో adala prabhakara reddy గారు ఇన్ఛార్జ్ తీసుకున్న తర్వాత తొమ్మిది నెలల్లో తొమ్మిది కోట్ల రూపాయలు వ్యయంతో సీసీ రోడ్స్, డ్రైన్స్ నిర్మించడం జరిగింది. నుడా కానీ మున్సిపల్ గ్రాంట్స్లో కానీ అన్ని విధాలుగా సం ఆ అభివృద్ధి మాత్రం సంక్షేమం బాగానే ఉంది.
ఈసారి మార్పు కోరుకుంటున్నారా ఇదే ప్రభుత్వం రావాలనుకుంటున్నారా?
ఇదే ప్రభుత్వం రావాలనుకుంటున్నాం.
మరి మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరు కావాలనుకుంటున్నారు?
adala prabhakara reddy గారే కావాలనుకుంటున్నాం.
మరి సీఎం,
జగన్మోహన్ రెడ్డి గారే కావాలి.
మరి ఎంపీ ఎవరు కావాలనుకుంటున్నారు?
విజయసాయి రెడ్డే కావాలి.
దానా మీ పేరు?
ఉజ్జన.
సార్ అధికారంలోకి ఏ పార్టీ రావాలనుకుంటున్నారు?
మాకు వైఎస్ఆర్ పార్టీ.
ఎందుకు వైఎస్ఆర్ పార్టీ ఏమైనా చేసిందా మీకు?
పథకాలు ఉన్నాయి కదా, అన్నీ ఇస్తున్నారు మాకు, దానివల్ల మాకు ఇబ్బంది ఏం లేదు.
ఏమి ఇచ్చారు మీకు పథకాలు?
ఓల్డ్ ఏజ్ పెన్షన్ ఇస్తున్నారు, బడి పిల్లలకి ఇస్తున్నారు, నుంచి లేడీస్కి పథకాలు ఇస్తున్నారు, నలభై ఐదు సిక్స్టీ ఇయర్స్. తర్వాత విద్యా దీవెన ఇస్తున్నారు, అమ్మఒడి ఇస్తున్నారు.
జగన్ గారి ప్రభుత్వంలో అభివృద్ధి జరుగుతుందా?
కంప జరుగుతుంది, కంపల్సరీ జరుగుతుంది, జరుగుద్ది కూడా.
ఆ. మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు అంటారు?
మాకు వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే
అదే ఎవరు?
ప్రభాకర్ రెడ్డి గారు, adala prabhakara reddy గారు, రూరల్ నియోజకవర్గం.
మరి ఎంపీ ఎవరు కావాలనుకుంటారు?
ఎంపీ కూడా మాకు విజయసాయి రెడ్డి గారు,
మరి సీఎం?
సీఎం జగన్మోహన్ రెడ్డి గారు.
Please subscribe Dot News.